హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవి సన్ఫ్లవర్ పువ్వులండి, మా తోటలో పూసినాయి చూడండి. వీటికి పెటల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయండి. నాకు ఇష్టం అని చెప్పి నేను ఈ సన్ఫ్లవర్ ఎప్పటి నుంచో నాకు పెంచాలని కోరిక ఇప్పుడు తీరింది. ఇది పెద్ద సన్ఫ్లవర్ చూడండి ఎంత పెద్దది ఉందో. తోటల్లో వాళ్ళకి కూడా మరి పూస్తుందో లేదో అంత పెద్ద పువ్వు అండి. ఇప్పుడు సీడ్స్ రెడీ అవుతున్నాయి. ఇక అవి ఎండిపోతే నాకు చాలా విత్తనాలు అనేవి వస్తాయి. చూడండి ఎంత పెద్ద సన్ఫ్లవర్. ఇన్నాళ్ళకి నేను ఈ సన్ఫ్లవర్ తోటలో పెంచగలిగాను. నాకు చాలా హ్యాపీ అండి. మీకు కూడా ఇష్టమేనా? ఇప్పుడు నేను చూపించే ఈ చామంతులు నాకు లాస్ట్ సీజన్లో పూసిన చామంతులు అండి, చిట్టి చామంతులు. ఈరోజు వీడియో ఏంటంటే చామంతి మనకి రేపు వచ్చే సీజన్లో చెట్టు నిండా కూడా ఇన్నిన్ని పువ్వులు పూయాలంటే మనం ఇప్పుడు ఏం చేయాలనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తానండి. నాకు తోటలో చాలా పువ్వులు పూస్తాయి అన్నమాట సీజన్లో చామంతులు. నేను ఏం చేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. ఇవన్నీ కూడా నాకు లాస్ట్ ఇయర్ ఉన్న చామంతులండి నా దగ్గర ఉన్నవి. ఒక్కొక్కటి కుండీలో ఉంది, ఒక్కొక్కటి బకెట్లో ఉంది. ఇప్పుడు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. కొన్నేమో నేను కొమ్మలతో ప్రజెంట్ చేసుకొని పెట్టిన మొక్కలు కూడా ఉన్నాయండి. నేను బుట్ట చామంతి చేయటానికి చెప్పాను మీకు. ఇదేమో ఒక ట్రే లాంటి దానిలో పెట్టానండి. ఇది కుండీలో చూడండి ఎంత బాగా వచ్చినాయి. కొమ్మలతో చేసుకున్న మొక్కలండి అవి. అంటే 3 రకాలు ఏమో పెట్టాను దీన్ని నేను దానిలో. ఇదేమో ఒక ట్రేలో పెట్టాను అనమాట. అది మనకి నేల మీద పెడితే ఎట్లా వస్తుందో మనం ఆ ట్రేలో పెడితే కనుక అంత బాగా వస్తాయండి. ఇట్లాంటి వాటిల్లో పెట్టుకుంటే చక్కగా అసలు గుబురుగా ఉంటాయి. మనకి ఇప్పుడు ఈ వర్షాలకి ఈ చామంతులకి ఏమైందంటే బాగా పండు ఆకులు అనేవి వచ్చేసినాయి, కొన్ని ఆకులు కుళ్ళిపోయినాయి. ఇట్లాంటివన్నీ కూడా మీరు చక్కగా తీసేసేయండి. తీసేయకపోతే మాత్రం ఆ తెగుళ్ళు అనేవి వచ్చేస్తాయి, పిండి నల్లి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూసే మొక్క కొంచెం ఆకులు పసుపు రంగులోకి మారినట్టుగాను, కొన్ని ఆకులేమో వైట్ రంగులోకి వచ్చినట్టుగాను ఉందండి. ఇది ఎందుకు అయ్యిందంటే మనకి వర్షాలు ఎక్కువ పడినా లేదు ఎండ ఎక్కువ ఉన్నా కూడా ఆకులు అనేవి మనకి ఇట్లా కలర్ అనేది మారిపోతుందండి. మనం పోషకాలు ఇవ్వకపోయినా సరే అట్లానే మారుతుంది. ఇది మనం చూసుకుని ఏది మనకి ఈ మొక్కకి ఎక్కువ అయ్యింది, మనం ఏది తప్పు చేసామనేది చూసుకుంటే, పొరపాటు జరిగిందని చూసుకుంటే దాన్ని బట్టి దాన్ని సరి చేసుకోవచ్చు. పోషక ద్రావణాలు ఇచ్చేస్తే అది మామూలు అయిపోతుంది, ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు మీకు ఈ చూపించే మొక్కలు మొగ్గలు కనపడుతున్నాయి కదా మీకు. ఇదేంటంటే నేను చిట్టి చామంతి ఈ వైటు లెమన్ ఎల్లో 2 మొక్కలు కూడా నేను 2 నెలల క్రితం తెచ్చానండి నర్సరీ నుంచి. అప్పుడు వాటికి పువ్వులు ఉన్నాయి, ఆ కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయి. అయితే ఇవేంటంటే మనకి విచ్చవు, అడిగారు నన్ను కామెంట్లో, అవి విచ్చవండి. వాళ్ళు నర్సరీ వాళ్ళ దగ్గరే అవి పూస్తాయి అంతే. మనకి ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఆ మొగ్గలు అనేవి మనకి పుయ్యవు. వాటిని మనం అట్లానే అట్టు పెట్టామనుకోండి, అది మొక్క పెరగదు, ఈ మొగ్గలు విచ్చవు, ఆ మొక్క అట్లానే ఉండిపోతుంది అనమాట. రేపు మనకి నెక్స్ట్ సీజన్కి కావాలంటే వాటి కొమ్మలన్నీ కూడా మనం కట్ చేసేసుకుంటే మనకి ఆ చిగుర్లు అనేవి వచ్చి, అదిగోండి చూడండి, అది పువ్వు రాదు. మీకు చూపిస్తున్నాను కదా, అది పువ్వు అనేది మాత్రం రాదు. ఇట్లా చేసుకుంటే మాత్రం మీరు నర్సరీ నుంచి పువ్వులతో ఉన్న మొక్కల్ని తెచ్చుకుంటే కనుక ఇట్లా చేస్తేనే మీకు సీజన్లో ఆ మొక్కకి పువ్వులు అనేవి వస్తాయండి. చిగుర్లు వచ్చేసి అట్లా కొమ్మలు, ఆ మొగ్గలు ఉన్న కొమ్మలు కట్ చేసేసుకుంటే మళ్ళీ చిగుర్లు అనేవి వచ్చి మనకి మళ్ళీ చెట్టు నిండా పూత అనేది మనకి వస్తుంది. మనకేంటంటే సీజన్లో అయితేనే మనకు పూస్తాయండి, నర్సరీ వాళ్ళలాగా మనకు అవ్వదు. మనం చేయాలన్నా కూడా వాళ్ళు చేసే పద్ధతులు వేరుంటాయి, మనం అంత చేయలేము. కాబట్టి మీరు మొగ్గలతో ఉన్నాయి తెచ్చుకుంటే అట్లా చేసుకోండి. ఆ పండిపోయిన ఆకులు తీసేసుకోండి. తర్వాత గడ్డి అట్లాంటి పిచ్చి మొక్కలు ఏమన్నా ఉంటాయి, వాటిని కూడా మీరు శుభ్రంగా కుండీలో ఉన్నాయి తీసేసుకోండి. తర్వాత పిండి నల్లి అండి, ఆ పిండి నల్లి చూడండి ఎట్లా ఉందో చూడండి. మీరు మొక్క మొత్తం కూడా ఇట్లా ఆకులు తీసి చూసుకోండి, మొక్కని వంపి కూడా చూడండి. ఎందుకంటే మధ్యలో ఉన్న ఆకులకి కూడా ఉంటుందండి. మనం ఎంత స్ప్రే చేసినా సరే అవి ఉంటానే ఉంటాయి. అంటే ఒక రోజు ఆగుతాయి, 2 రోజులకి ఆగుతాయి, మళ్ళీ వస్తానే ఉంటాయి. అది మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి. అది చూడకపోతే ఏమవుతుందంటే ఆ మొక్క ఆకులు అనేవి చుట్టుకుపోయినట్టు అయిపోతాయి. అయిపోయి ఆ మొక్క అనేది పెరుగుదల ఉండదు, పెరుగుదల ఆగిపోయి ఇంకా మనకి ఆ మొక్క ఇక కొమ్మలు రావు, ఏమి రావు. మీరు అట్లా ఉంటే కనుక అట్లా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే దానికి ఇక చిగుర్లు అనేవి మళ్ళీ వచ్చి బ్రాంచెస్ ఎక్కువ ఉండి మొక్క చక్కగా గుబురుగా పెరుగుతుంది. చూడండి, మీకు చూపించే మొక్క ఎంత గుబురుగా ఉందో చూడండి. నేను అట్లా చేస్తేనే అది అట్లా ఉందన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ మొక్కేనండి నా దగ్గర ఉన్నది. ఇది పువ్వులు పూసిన తర్వాత మీకు చూపిస్తా, ఇంతకుముందు వీడియోస్లో కూడా ఉంటుందండి. ఎల్లో కలరు ఎంత గుబురుగా ఉందో చూడండి. మీరు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేయండి. ఇది నేను మీకు కొమ్మతో చేసిన మొక్కని బుట్ట చామంతి చేయటానికి నేను మీకు పెట్టి చూపించాను ఈ మొక్కని. ఇప్పుడు బుట్ట చామంతి చేయటానికి మనం ఏం చేయాలంటే ఈ కింద ఉన్న ఆకులు కానివ్వండి, చిన్న చిన్న కొమ్మలు కానివ్వండి, అవి తీసేసుకోండి. మీరు బుట్ట చామంతి చెయ్యాలనుకుంటే. ఇది నేను బుట్ట చామంతి కోసం పెట్టిన మొక్కేనండి. అట్లా కట్ చేసేసుకోండి కొంత హైట్ వరకు, మరీ పై వరకు కాదు, కొంత హైట్ వరకు అట్లా తీసేసేయండి. తీసేసి పైన కొన ఉంటుంది కదా, ఆ పైన కొనని కొంచెం కట్ చేయండి. కట్ చేస్తే అప్పుడు మనకి ఇది గుబురుగా వచ్చేస్తుంది అనమాట. బాగా చక్కగా బుట్టలాగా అయిపోద్ది మనకి పువ్వులు పూసే టైంకి 2 నెలల్లో.
ఇది ఒక్కో మొక్క మనకి పువ్వులు పూసిన తర్వాత ఈ బుట్ట చామంతి 300 నుంచి 800 వరకు అమ్ముతున్నారండి. అది అందుకే మనం తయారు చేసుకుంటే మనకి చక్కగా బుట్ట చామంతి అనేది వచ్చేస్తుంది. మీరు ఈ పిండి నల్లి కూడా చూసుకోండి మొక్కకి. ఇది నేను బుట్ట చామంతి చేసిన మొక్కేనండి. దీనికి కూడా ఆ పైన చూడండి పిండి నల్లి పురుగులు ఎంత చేసినా సరే కనపడతానే ఉంటాయి. అది ఉంటే మాత్రం మీకు మొక్క పెరగదు. అది చూసుకుని తీసేసుకోండి. ఇది కూడా నేను ఆ కింద కొమ్మలన్నీ తీసేస్తే ఆ తేమ కూడా చూసుకోండి, మరి చెమ్మ అనేది ఎక్కువ ఉండనివ్వద్దు. ఆ కింద కొమ్మలు మాత్రం అస్సలు ఉండనివ్వద్దు. ఉండనిస్తే మీకు బుట్ట చామంతి రాదు. ఇక ఇక్కడ నుంచి ఏమవుతుంది, చక్కగా గుబురుగా అట్లా బ్రాంచెస్ వచ్చేసి మనకి మొక్క ఇక పువ్వులు వచ్చే టైంకి బుట్టలాగా ఉంటుందండి. ఆ పైన దీనికి కూడా నేను తల అనేది కట్ చేస్తున్నాను. ఈ గుబురుగా అయిపోద్ది అనమాట. మీరు బుట్ట చామంతి చేయాలనుకుంటే ఇట్లా చేసుకోండి. కొమ్మల నుంచి తయారు చేసుకున్న మొక్కని నేను మీకు పెట్టి కూడా చూపించా, వీడియో ఉంది, కావాలంటే అది చూడండి. ఇప్పుడు ఈ మొక్కకి ఏంటంటే ఈ వర్షాలకి అసలు పెట్టిన మొక్క అక్కడ కుళ్ళు వేరు, దానికి స్టెమ్ అనేది కుళ్ళిపోయిందండి. ఈ పక్కన అయితే వేరు మొక్కలు వచ్చినాయి, కానీ ఆ అస్సలు ఉన్న మొక్కకి ఏమైందంటే ఆ తోలంతా కూడా, అంటే దానికి ఉన్న ఆ బెరడు అనేది అట్లా కుళ్ళిపోయినట్టు అయిపోయి మొక్క మొత్తం కూడా ఎండిపోయినట్టు, అంటే వాడిపోయినట్టు అయిపోయింది అనమాట. చూడండి కుళ్ళిపోయింది మధ్యలో, అది నేను కట్ చేసేసాను అనమాట. అక్కడ వరకు కుళ్ళు అనేది, కొమ్మ కుళ్ళు అనేది వచ్చేసింది. కొమ్మ ఎండు కూడా వస్తుందండి. మొక్క ఏమవుతుంది, వాడిపోయినట్టు అయిపోతుంది. అట్లా ఉన్న వాటిని మీరు కట్ చేసేసుకోండి. మొక్క మొత్తం ఏం తీయక్కర్లా, ఆ వేరు మొక్కలు అనేవి వచ్చేస్తాయి. దాన్ని మాత్రం మీరు కట్ చేసుకుంటే చాలు. దీనికి ఫంగిసైడ్ మాత్రం మీరు ప్రతి మొక్కకి, ఈ చామంతికి కూడా 15 డేస్కి ఒకసారి తప్పనిసరిగా ఫంగిసైడ్ అనేది ఇవ్వండి, ఆ వాటర్లో కలిపి. నేను చూపించాను ఎట్లా ఇవ్వాలనేది ఇంతకుముందు. ఇప్పుడు దీనికి మనకి వర్షాలకి ఈ అంతా మొక్కలు పాడైనాయి. ఈ చామంతికి రేపు మనకి సీజన్లో బాగా పువ్వులు పూయాలంటే మనము పోషక ద్రావణాలతో పాటు దీనికి మంచి ఎరువును కూడా ఇవ్వాలి. అది నేను ఎట్లా ఇస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇది ట్రైకోడెర్మా. ఈ ట్రైకోడెర్మా ఎందుకని కూడా అడిగారు. ఇది మనకి ఫంగిసైడ్గా పనిచేస్తుంది. తర్వాత మొక్కకి మనకి యాంటీబయాటిక్స్ ఎట్లా పనిచేస్తాయో మొక్కకి అట్లా పనిచేస్తుందండి. ఇది యాంటీబయాటిక్ లాగా మంచి బ్యాక్టీరియా అనేది పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది ఇది ఇవ్వటం వల్ల. అందుకే నేను ఎరువులో ఇది కలుపుకొని ఇస్తున్నానండి. అంటే నేను తీసుకున్నది ఒక 2 డబ్బాల మట్టి, ఒక 2 డబ్బాల పశువులు ఎరువు అండి. దానిలో ఒక 10 గ్రాములు ఈ ట్రైకోడెర్మా కలిపాను. ట్రైకోడెర్మా కానివ్వండి, సూడోమోనాస్ కానివ్వండి, ఏదైనా సరే అది కలిపేసి మొత్తం కలుపుకున్న తర్వాత మొక్కకి మనము ఇది ఇచ్చేసేయడం అన్నమాట. ఇట్లా మీరు కలుపుకుని ఎరువు లెక్కన ఇవ్వండి. ఇచ్చి తర్వాత మీరు పోషక ద్రావణాలు కూడా మీరు ప్రతిరోజు వర్షం లేకపోతే గనక ఇవ్వండి. పోషక ద్రావణాలు ఇస్తే మొక్కలు ఇక చక్కగా పెరుగుతాయి. మీకు ఈ చామంతి అనేది సీజన్లో ఇంకా విపరీతమైన పువ్వులు అన్నమాట. చూడండి, ఆ మొక్క చిన్న మొక్క, దానికి పెరుగుదల బాగుండాలి కాబట్టి నేను ఒక అర డబ్బా వేస్తున్నాను. అట్లా మీరు ప్రతి మొక్కకి వేసుకోండి. వేసుకొని కొంచెం నీళ్లు పోసుకోండి. ఆ నెక్స్ట్ డే నుంచి మనం ఇచ్చుకునే పోషక ద్రావణాలు చేసుకొని ఇచ్చేస్తే చక్కగా మొక్క అనేది గుబురుగా వచ్చేస్తుందండి. ఇంకా దీనికి ఇవి మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే, నేను ఆన్లైన్లో కొన్నానండి saplings. అది చూడండి, చిన్న చిన్న వాటిల్లో కప్పులు లాంటి వాటిల్లో పంపించారు. నేను 30 మొక్కలు తీసుకున్నానండి మొత్తం. తీసుకుంటే అవి ఎంత ఉన్నాయి అంటే మనకి వేలుడంతే ఉన్నాయండి. ఆ మొక్కల్ని కొన్నిటికైతే అసలు రూట్స్ కూడా లేవు. వీటిని మనం బ్రతికించడం కూడా కష్టం అప్పుడు వేరే వేరే పెడితే. అందుకని నేను అన్నీ కూడా కలిపి ఒక దానిలో పెట్టాను అనమాట. 4 సెంటీమీటర్స్ 5 సెంటీమీటర్స్ కూడా ఉన్నాయో లేవోనండి ఒక మొక్క అయితే. ఇప్పుడు వీటిని వర్షం పడుతుంది, నేను తీసి వేరే పెట్టుకున్నాను అనమాట. అట్లాంటి వాటిల్లో తయారు చేశారండి. అయితే కొన్నిటికైతే ఆ ఒట్టి కొమ్మగానే ఉంది, రూట్స్ కూడా రాలా. ఇది నేను ఎట్లా పెడుతున్నాను, దానికి పాటింగ్ మిక్సీ ఎలా కలిపాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఈ మొక్కలన్నీ తీస్తున్నానండి. 30 మొక్కలకి ఎన్ని మొక్కలు ఉన్నాయి అనేది కూడా నాకు తెలియదు, లెక్కబెట్టి మీకు ఇప్పుడు చూపిస్తాను నేను ఎన్ని ఉన్నాయో కూడా. మనము ఇట్లా పెట్టుకుంటే మీకు ఆ చిన్న చిన్న మొక్కలు వేరే పెట్టారనుకోండి, అవి మనకి రావు. అందుకని ఇట్లా పెట్టుకుని తర్వాత తీసామంటే మొక్క పెరుగుదల ఉంటుంది. మనం వేరే దానిలో మార్చుకున్నప్పుడు చక్కగా మొక్క పెరుగుతుందండి. చూడండి, అవి రూట్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో చూడండి. అట్లా పెట్టుకుంటే ఇట్లా మీరు ఒకవేళ వర్షం పడకపోతే నీళ్లు పోసి తీయండి మొక్కను తీసేటప్పుడు ఎప్పుడైనా సరే. ఎన్ని మొక్కలు అయినాయో చూడండి. నేను ఒక కుండీలో అట్లా పెట్టాను అనమాట అప్పుడు చిన్న చిన్న మొక్కల్ని. కొన్ని అయితే కొమ్మలే అనుకోండి. ఈ రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. అవతల ఉన్న వైట్ దానికైతే వేరు మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి చూడండి. ఇవన్నీ తీసేసి వీటిని నేను ఇప్పుడు వేరే పెడుతున్నాను అనమాట. ఆ పెట్టేది ఎట్లా పెడుతున్నానో కూడా మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్క దానిలో ఒక 3, ఒక దానిలో 5 అట్లా పెట్టానండి అన్నిటిల్లో కూడా. చూడండి, అవన్నీ తీసేస్తున్నా, మీకు చూపిస్తున్నాను. అది కూడా బుడ్డ బుడ్డ మొక్కలండి. కొన్ని అయితే అసలు వాటికి రూట్స్ కూడా లేవు. నాకు పెట్టడానికి కూడా అప్పుడు ఇబ్బంది అయ్యింది. ఇవన్నీ బతుకుతాయో అనుకున్నాను. ఆ మొక్క చూడండి ఎంత ఉందో, దానికి ఇంకా రూట్స్ వచ్చినాయి. నేను పెట్టినప్పుడు అయితే రూట్స్ కూడా లేవు. ఇట్లా ఉన్నాయి అన్నమాట. నేను ఆన్లైన్లో కొన్న మొక్కలండి ఇవి.
ఇక వాటిని మనం జాగ్రత్తగా బ్రతికించుకుంటే నెక్స్ట్ సీజన్ అంటే మనకి ఇంకా రాబోయే 2 నెలల్లో ఈ పువ్వులు అనేవి చక్కగా వస్తాయి. ఇదిగోండి ఈ బకెట్లో ఎన్ని పెట్టానో చూడండి, ఇవన్నీ తీసేస్తున్నా. తీసేసి ఇప్పుడు నేను వేరే పెట్టేస్తున్నా అనమాట. నాకు రేపు సీజన్కి వచ్చేటప్పటికి ఎన్ని రంగులు వస్తాయో. ఇదిగోండి దానికి కూడా వేరు మొక్క అనేది వచ్చింది. దీన్ని నేను ఈ బకెట్లోనే ఉంచేస్తున్నాను. అది ఇక నాకు బుట్ట చామంతి అయిపోతుంది, అది బుట్ట చామంతి చేసేస్తానండి. ఇప్పుడు నేను మొత్తం ఎన్ని తీస్తున్నా అంటే అవిగోండి చూడండి ఎన్ని మొక్కలు తీసానో చూడండి. అక్కడ అన్ని చోట్ల పెట్టినవి అన్నీ తీసుకొచ్చానండి. ఇప్పుడు ఇవన్నీ లెక్క పెడుతున్నా. 30 నేను ఆ రోజు కొన్నది నేను 30 మొక్కలండి. 30 శాప్లింగ్స్కి నాకు 2 మొక్కలు పోయినాయండి. 28 మొక్కలు వచ్చినాయి మొత్తం, ఆ బుడ్డ మొక్కతో సహా 28 మొక్కలు ఇప్పుడు నేను పెట్టాలి. ఇవి కాకుండా ఈ కొమ్మలు పెట్టి నేను తయారు చేసుకున్నానండి. ఇప్పుడు నేను తీసేది నేను తయారు చేసుకున్న మొక్కలు, కొమ్మలు పెట్టుకొని చేసుకున్నాను. అవైతే చాలా ఫాస్ట్గా పెరిగినాయండి ఆ కొమ్మలు పెట్టినవి అయితే. ఇవి నేను సుమారుగా పెట్టి ఒక నెల రోజులేనండి, నెల రోజుల క్రితం పెట్టిన మొక్కలు ఇవన్నీ, ఎక్కువ రోజులు కాల. ఇవి అంటే నేను పెట్టుకున్నది కొమ్మలు ఇప్పుడు మీకు చూపించేవైతే. వీటన్నిటికీ నేను పాటింగ్ మిక్స్ ఎలా కలుపుతున్నానో చూపిస్తున్నా మీకు. ఇది నేను ట్రైకోడెర్మా కలిపి చేసుకున్న జీవన ఎరువు అండి. అది ఒక డబ్బా తీసుకున్నా నేను. ఇప్పుడు నేను పెట్టాల్సింది 32 మొక్కలు పెట్టాలండి మొత్తం. 2 మొక్కల కుండీలోనే ఉంచేసాను. ఈ నేను కొన్న ఏమో 26 saplings. నేను తర్వాత తీసి కొమ్మలు తయారు చేసుకొని పెట్టుకున్న ఈ తీసిన మొక్కలేమో 6 అండి. మొత్తం 32 మొక్కలు పెట్టాలి. 5 డబ్బాలు మట్టి అండి, ఒక డబ్బా వర్మీ కంపోస్టు, ఒక డబ్బా నేను తయారు చేసుకున్న జీవన ఎరువు. ఒకవేళ మీ దగ్గర వర్మీ కంపోస్టు లేదనుకోండి, 2 డబ్బాలు, ఒకవేళ జీవన ఎరువు లేదనుకోండి, పశువుల ఎరువు లేదనుకోండి, 2 డబ్బాలు వర్మీ కంపోస్టే కలుపుకోండి. 5 డబ్బాల మట్టికి, ఈ ఒక డబ్బా ఇసకండి. నేను కలిపి పెట్టుకున్న పాటింగ్ మిక్స్ మీకు చెప్తున్నాను. ఇది వేపపిండి అండి, 2 గుప్పెళ్ళు వేపపిండి కలుపుతున్నాను. ఇప్పుడు నేను 32 మొక్కలు పెట్టాలి. ఈ మొత్తం కలిపేసా. అన్ని పెట్టాలంటే నేను అన్ని కుండీలు తేలేను కాబట్టి నేను నర్సరీ గ్రో బ్యాగ్స్లో పెడుతున్నానండి. నాకు కానీ సక్సెస్ అయితే మీరు తర్వాత మీరు కూడా అట్లానే చేసుకుందరు, కానీ నేను చూపిస్తా ఆ తర్వాత మళ్ళీ ఎట్లా ఉన్నది కూడా మొక్కలు అనేవి ఇంకా 2 నెలలకి అవి ఎట్లా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇది మొత్తం కూడా ఇట్లా కలిపేసుకోవాలండి ఆ పాటింగ్ మిక్స్ అంతా. 5 డబ్బాల మట్టి, 2 డబ్బాలు వర్మీ కంపోస్ట్ కానీ, ఒక డబ్బా పశువుల ఎరువు, ఒక డబ్బా వర్మీ కంపోస్ట్ కానీ, మీరు ఏదో ఒకటి, ఒక డబ్బా ఇసుకండి. అట్లా కలిపేసుకొని అది ఆ ఈ నర్సరీ బ్యాగులకి హోల్స్ ఉన్నాయి, అవి కొంచెం మీరు చూసుకొని కొన్ని పూడిపోతే మనం వాటిని ఓపెన్ చేసుకోవాలండి. ఈ కవర్ నిలబట్టడం కోసం ఆ అడుగున నేను కొన్ని ఎండాకులు వేసుకున్నాను. వేసుకుని అది అట్లా నింపేస్తున్నాను అనమాట. నేను అన్ని కుండీలు తేవాలంటే కనుక తేలేము. ఇప్పుడు ఇది ఒక్కొక్కటే పెడుతున్నాను కాబట్టి నేను కావాలనుకుంటే దీన్ని కూడా నేను బుట్ట చామంతి చేసుకోవచ్చండి. అదిగోండి అట్లా సగం నింపుకుని మళ్ళీ ఆ మొక్కను పెట్టి మళ్ళీ మట్టి వేసేస్తే ఇక మొక్క నిలబడిపోద్ది మనకి. నాకు ఈ మొక్కలన్నీ 32 పెట్టడానికి నాకు 2 గంటలు పట్టిందండి ఈ కవర్లన్నీ నింపి పెట్టడానికి. ఆ రోజు అయితే కనుక ఆ వర్షంలోనే పెట్టాను. చూడండి పెట్టిన మొక్కలు ఎన్ని ఉన్నాయో చూడండి, అన్నీ పెట్టేసాను అన్నమాట. ఇట్లా నేను ఇన్ని కుండీలు తేవాలంటే మనకు అవదు, అందుకే ఈ కవర్లో పెట్టానండి. ఇప్పుడు ఎట్లా ఉన్నాయో చూడండి మొక్కలు. అంటే వర్షాలు తగ్గిన తర్వాత వర్షం వచ్చేటప్పుడు పెట్టానండి ఇవి. ఇప్పుడు 10 రోజులు అనుకోండి సుమారుగా ఇప్పుడున్న ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే నేను చిట్టి చామంతి అండి. నేను కొమ్మలతో తయారు చేశాను. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు చిట్టి చామంతి మొక్కలు. ఇవి కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నా దగ్గర ఎక్కువ కూడా లేవు, ఒక 10 మొక్కలే ఉంటాయి. నేను పంపిస్తాను మీకు ఆన్లైన్లో. ఇవి చిట్టి చామంతి మొక్కలండి. ఇప్పుడు చూపించేయేమో చుట్టూ వైటు మధ్యలో ఎల్లో అండి. ఇది రేక. ఇవి కూడా ఒక 10-15 మొక్కలు ఉంటాయండి. మీరు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి.